మనం మియాపూర్ నుంచి పటాన్ చెరువు వెళ్ళే దారిలో మనకు చందానగర్ మదీనాగూడ ఏరియా మనం ఇప్పుడు ఉన్నామండి. ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్, మల్టీప్లెక్స్, చాలా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేది మీకు ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్ లో మీకు ఇక్కడ చూడొచ్చు. మనము విజువల్ గా చూస్తున్నాము. సో మన బ్యాక్ సైడ్ వచ్చి Chennai shopping mall, GRT jewellery and RS Brothers, VRK Silks ఇవన్నీ ఈ ఏరియాలో ఉన్నాయి కదా. బ్యాక్ సైడ్ మనకు ఎగ్జాక్ట్లీ గా నేను ఉన్న దానికి అపోజిట్ లోనే KLM shopping mall. పక్క సందులో నుంచి వెళ్తేనే మనకు ఒక ప్రాపర్టీ అనేది మనకు stand alone with swimming pool, mini gated community సంబంధించిన ప్రాపర్టీ అనేది మీకు చూపించబోతున్నాను. మీరు చూస్తున్న ఈ షాపింగ్ సెంటర్ ఏరియాని గంగారం బస్ స్టాప్ ఏరియా అంటారండి. సో మనం ఎంతసేపు చెప్పుకున్న ఆ స్టాండర్డ్ అపార్ట్మెంట్ మీకు కనపడుతున్న ఈ స్పస్తల 3 BHK apartment flat అండి. ఇది స్టాండర్డ్ అపార్ట్మెంట్ చూసారు కదా, ఎలివేషన్ ఎంత గుడ్ లుకింగ్ తోటి ఉందో మనకి ఇది. సో మెయిన్ ఎంట్రీ సంబంధించిన గేట్ కూడా చాలా బ్యూటిఫుల్ లుకింగ్ తోటి వీళ్ళు ఇక్కడ మంచి డిజైన్ ఆర్ట్స్ తోటి ఇవ్వడం జరిగిందండి. డిజైన్ గేట్ ఇవ్వడం జరిగింది. మనం పూర్తి వివరాలు వీడియో చూస్తూ లోపల ఎటువంటి ఎటువంటి డిజైన్ ఎలా ఏ విధంగా వాళ్ళు డెవలప్మెంట్ చేశారు, కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ ఏంటి అనేది మనం చూస్తూ మాట్లాడుకుందాం. లోపలి పదండి రండి. సో మనం మెయిన్ గేట్ చూసాము, చాలా గా యూనిక్ గా మంచిగా ఉందండి. సో మనం ఇప్పుడు లోపల రండి చూడండి, బిల్డింగ్ చూసారు కదా, చాలా బాగుందండి ఎలివేషన్ అది. ఫ్లోరింగ్ వచ్చి మనకు ర్యాక్ టైల్స్ తోటి వీళ్ళు కింద ఫ్లోరింగ్ మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది, చూసారు కదా. సో మనకు ఇది పిల్లర్స్ కూడా వీళ్ళు ఎడ్జ్ లో వచ్చి మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది, సెంటర్ లో టైల్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా లెఫ్ట్ సైడ్ వచ్చి మనకి ఇక్కడ వాల్ కి ప్లాంటేషన్ పెట్టే విధంగా వీళ్ళు సైడ్ వాల్ అనేది ఇవ్వడం జరిగింది. అది చుట్టూగా 3 బాక్స్ గా ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకు స్విమ్మింగ్ పూల్ అని చెప్పుకున్నాము. ప్రజెంట్ అయితే స్విమ్మింగ్ పూల్ ఈ ఏరియాలో రాబోతుంది. త్వరలో మనకి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా నిర్మించి మీకు ఇస్తారండి. ప్రజెంట్ ఓసీ అప్లై చేయడం జరిగింది. ఆ ఓసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఫెసిలిటీస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్లాట్ కి వెళ్ళి ఫ్లాట్ సంబంధించిన ఫ్లాట్ కి ఎలా వెళ్తున్నాం, ఫ్లాట్ కి ఎంత సెక్యూరిటీ ఉంది అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. సో మనం ఇక్కడ సపరేట్ గా సో మనకు అపార్ట్మెంట్ లోకి వచ్చాక పర్మిషన్ లేకుండా పైకి రాకుండా విధంగా వీళ్ళు ఇక్కడ సపరేట్ సెక్యూరిటీ అనేది వీళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగిందండి డెవలపర్ వాళ్ళు వచ్చి. సో మనకి ఇక్కడ సపరేట్ గా వీళ్ళు గ్రిల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నైట్ కూడా సెక్యూరిటీ పరంగా ఇది కింద లాక్ వేసామనుకోండి, పర్మిషన్ లేకుండా ఎవరు పైకి రాకుండా వీళ్ళు అంత సెక్యూరిటీగా బందోబస్తుగా వీళ్ళు చేయడం జరిగింది. సో మనం ఇప్పుడు దీనికి లిఫ్ట్ ఏరియాలో ఉన్నాము. లిఫ్ట్ కి ఇక్కడ టెరా బ్లాక్స్ తో మంచి డిజైన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసారు కదా. సో మనకి ఇంత చాలా సెక్యూరిటీగా ఉన్న అపార్ట్మెంట్ అనేది మనకు కేఎల్ఎం దగ్గరలో ఉంది. బస్సు దిగగానే జస్ట్ 5 మినిట్స్ జర్నీలో మనం మనకు హౌస్ అనేది చేరుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్ లో మనకు కబోర్డ్ చేసుకునే కస్టమర్ ఆల్రెడీ కబోర్డ్ చేసుకుని మంచి డిజైన్ తో చేశారు. అది మనం చూస్తూ మన ఫ్లాట్ కూడా చూసేద్దాం, రండి లోపలికి వెళ్దాం.
ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకు మంచి వాస్తుతోటి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. వాస్తు సిద్ధాంతి మీకు దానిపైన ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. మీకు ఆ వీడియో క్లిప్ అనేది మీకు నేను ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఆ వీడియో సంబంధించిన క్లిప్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చూసినాక మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో కూడా తెలుపగలరు. సో దీనికి సంబంధించిన వీడియో లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో వీడియో
ఉత్తర ఈశాన్యం ఇది లాభం చేస్తుంది. ఇప్పుడు ఇది వీధి చూపు. ఇది కూడా సేమ్ ఇదే విధంగా ఈ వైపు నుంచి ఒక రోడ్ వచ్చింది, ఇది లాభం చేసేదే. మన ఇంటికి ఒక దక్షిణాగ్నేయం నుంచి ఒక రోడ్ వచ్చింది, ఇది లాభం చేసేదే. సేమ్ ఇదే విధంగా పడమర వాయువ్యం ఉంది, ఇది కూడా లాభం చేసేదే. అంటే ఈ నాలుగు వైపుల నుంచి మనకు ఎదురుగా రోడ్ వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తా ఉన్నాయి. దీనికి చాలా ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర, టన్నులకు టన్నుల ఎవిడెన్స్ ఉందండి. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఏ ఆధారం లేకుండా, నేను కళ్ళతో చూడకుండా నేను మీకు చెప్పే ప్రయత్నం అసలే చేస్తాను.
సో వీడియో క్లిప్ చూశారు కదా. సో వాస్తు ఎలా ఏ విధంగా ఉంటుంది ఎలా అనేది వీళ్ళు బిల్డర్ అన్ని విధాలు చూసి మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ చూస్తున్నాం మనం హౌస్ ఇంటీరియర్ చేసిన హౌస్ అనేది మనం ఇప్పుడు చూపించబోతున్నాను. హౌస్ అనేది చూశారు కదా, మెయిన్ ఎంట్రీ అనేది మనకు వీళ్ళు రా హౌస్ రాగా చూపిస్తున్నాము. ఇంటీరియర్ చేశాక కూడా మీకు ఎలా వస్తుంది అనేది ఒక హౌస్ మోడల్ హౌస్ గా మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ఇది కస్టమర్ ఆల్రెడీ కస్టమర్ చేయించుకుంటున్నాడండి. సో మన ప్రతి క్లిప్ కూడా మనం ఇంటీరియర్ చేయించుకుంటే ఏ విధంగా వస్తుంది అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. So main TV unit, kitchen, and dining hall area, bedrooms చూసారు కదా, master bedroom, children bedroom, and guest bedroom.
సో చూశారు కదా ఇంటీరియర్ ఏ విధంగా చేయించుకోవచ్చు, ఎంత నీట్ గా ఉందనేది. హౌస్ కూడా మంచి స్పేసియస్ గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో మీకు పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనబడుతున్న మాకు కాల్ చేసి హౌస్ అనేది ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేశాక మీ అభిప్రాయాన్ని చెప్పగలరు.